మనం ఇన్ని రోజులు ఈడీ, సిబిఐ ఇవే అనుకున్నాం, BJP తన యొక్క అస్త్రంగా వాడుకున్నది. ఈ రోజు చూస్తే ఎన్నికల కమిషన్ యొక్క మరి విధానం ఏందో కూడా బయట పెట్టడం జరిగింది. అంటే అధికారాన్ని రాబట్టుకోవడం కోసం, దొంగ ఓట్లను వేయించుకోవడం కోసం ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కూడా వాడుకుంటున్న తీరు ఏంటిదనేది rahul gandhi గారు స్పష్టం చేశారు. అదేవిధంగా అంటే స్పష్టంగా రాజకీయ నాయకులు మరి ప్రశ్నిస్తే, ఇవాళ మాట్లాడి ఇది తప్పు చేసిరని ఆధారాలతో బయట పెడితే ఒక దిక్కు భయపెట్టడం కోసం ఈడీ, సిబిఐలను పంపిస్తా ఉన్నారు. ఇంకొక దిక్కు ఓటర్లది ఇట్లా జరుగుతుంది ఎన్నికల ప్రక్రియలో ఓటు హక్కు అనేది ఒక ప్రజాస్వామిక వ్యవస్థను కాపాడేటువంటి రైట్, దాన్ని ఎవరు కాలరాయొద్దు అని మాట్లాడితే ఇవాళ మరి ఇంకొక దిక్కు అరెస్టులు చేస్తా ఉన్నారు. అందుకనే ప్రజలారా ఆలోచించండి, రాముడి రాజ్యం రాముడి పాలన మాట వదిలితే జై శ్రీరామ్ అని మాట్లాడతారు. రాముణ్ణి కూడా దేవుణ్ణి కూడా ఓట్ల కోసం మీరు వాడుకున్నప్పుడే మీ నీతి, మీ రీతి, మీ విధానం ఏందో అర్థమైంది. ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రతి ప్రభుత్వం, ప్రతి పాలకుడు 5 సంవత్సరాలలో మేము ఏం చేస్తాం, ఏం చేసినాం అని చెప్పుకొని ఓట్లు అడుగుతారు. కానీ BJP కులాల పేరు మీద, మతాల పేరు మీద లేదా దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమి లేదు. పెద్ద పెద్ద పెట్టుబడిదారుల కోసం 16 లక్షల కోట్ల లోన్లు అప్పులు మాఫీ చేశారు, కానీ రైతులకు రూపాయి కూడా అప్పు మాఫీ చేయలే. ఈరోజు అది అడిగితే మరి రాముడి పేరు చెప్తారు, RamaRajyam అంటే. RamaRajyam అంటే ఈ రకంగా దొడ్డిదారిన ఓట్లను నమోదు చేయించి దొంగ ఓట్లను వేయించుకొని అంటే ప్రజల యొక్క ఓటు హక్కును చోరీ చేసి అధికారానికి రావడమా, లేదా వాస్తవాలు మాట్లాడే మరి rahul gandhi గారి కుటుంబం ఈ దేశం కోసం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబం. ఏ రోజు వాళ్ళ ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, అధికారం కోసం పాకులాడే కుటుంబం కాదు. ప్రాణాలనే తృణప్రాయంగా వదులుకోవడానికి ఆనాటి నుంచి ఈనాటి వరకు స్వతంత్ర పోరాటం నుంచి కూడా ఈ రోజు నీతి కోసం, దేశం కోసం, దేశ ఐక్యత కోసం జరుగుతున్న పోరాటంలో పాల్గొంటున్నటువంటి కుటుంబము ఇవాళ వాళ్ళను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం కాకుండా, అబాస్పాలు చేయడమే కాకుండా అధికారానికి రావద్దని ఎన్నో కుట్రలు చేసి దొడ్డిదారిన దొంగ ఓట్లతోటి ఇవాళ BJP దేశంలో 3 సార్లు అధికారానికి వచ్చిందనేది స్పష్టమైంది. దీన్ని ప్రశ్నిస్తే ఇవాళ కేసులు, జైళ్లు ఇది చేస్తా ఉన్నారు. కాబట్టి rahul gandhi గారు చేస్తున్నటువంటి న్యాయమైన ఓటు హక్కు అనేది ప్రతి ఒక్కరి హక్కు. అది.